మార్చి 3 యోహాను సువార్త 5వ అధ్యాయం 39 నుండి 47 వచనాలు. క్రీస్తు లేఖనాలకు ఆపాదిస్తున్న ఘనతను ఈ వచనాల్లో గమనిద్దాం. ఆయన గురించిన రుజువుల జాబితా ముగింపులో అన్నిటికన్నా గొప్ప రుజువుగా వాటిని ప్రస్తావిస్తున్నాడు. లేఖనములను పరిశోధించుడి, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అంటాడు ఆయన. మన ప్రభువు మాట్లాడే లేఖనములు పాత నిబంధనే అని మనకు తెలుసు. చాలామంది పట్టించుకోని ఒక ముఖ్య సత్యాన్ని ఆయన మాటలు చూపుతున్నాయి. బైబిల్లోని ప్రతి భాగం క్రీస్తు గురించి బోధించడానికే ఉన్నాయి. క్రీస్తు ఉన్నది కేవలం సువార్తలలో, పత్రికలలో మాత్రమే కాదు. ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా క్రీస్తును ధర్మశాస్త్రంలోనూ, కీర్తనలలోనూ, ప్రవక్తల గ్రంథాలలోనూ కనుగొనాలి. ఆదాము, అబ్రహాము, మోషే, దావీదుకు ఇవ్వబడిన వాగ్దానాలలో, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ధర్మశాస్త్రములలోను, యెషయా ప్రవచనాలలో, ఇతర ప్రవక్తల గ్రంథాలలోను పాత నిబంధన అంతటా మెస్సియా అయిన యేసును కనుగొనాలి. ఈ సంగతులను మనుషులు అంత తక్కువగా చూడటానికి కారణం ఏమై ఉంటుంది? దానికి జవాబు స్పష్టంగానే ఉంది. వారు లేఖనములను పరిశోధించరు. అద్భుతమైన ఆ జ్ఞాన వివేకముల నిధిని త్రవ్వి లోతుగా పరిశీలించి దానితో పరిచయం పెంచుకోరు. సామాన్యంగా క్రమంగా బైబిల్ని చదువుకోవడమే విశ్వాసంలో స్థిరపడటానికి గొప్ప రహస్యం. లేఖనముల విషయమైన అజ్ఞానమే సమస్త దోషాలకు మూలం. లేఖనాలు చదవడం ఎంత సామాన్యమైన కర్తవ్యం! సమస్త వెలుగునకు నిలయమైన లేఖనాలను నిర్లక్ష్యం చేసినట్లయితే ఆత్మీయ వెలుగును ఆశించే హక్కు వారికి లేదు. లేఖనములను పరిశోధించుడి, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని పాత నిబంధన గురించే మన ప్రభువు చెప్పగలిగితే బైబిల్ అంతటినీ పరిశోధించడంలో మన బాధ్యత ఇంకెంత అధికంగా ఉందో. క్రీస్తు వారి దైవ కార్యాన్నే నమ్మలేకపోతే ఇక మనుషులు దేనిని నమ్మగలరు? విశ్వాసరాహిత్యంలో ఉన్న మొండితనం ఎంతైనా గొప్పదే. యేసు దేవుని కుమారుడని ఎన్నో సాక్ష్యాలు మేఘము వలె ఆవరించి ఉన్నాయి. తగిన సాక్ష్యాలు లేవని చెప్పడం చిన్నపిల్లల మూర్ఖత్వమే అవుతుంది. అపనమ్మకానికి ముఖ్యాసనం హృదయమే అన్నది తేటగా ఉన్న సత్యం. అనేకులు విశ్వసించాలని కోరుకొనరు కాబట్టే అవిశ్వాసులుగా మిగిలిపోతున్నారు. ధ్యానం కోసం లేఖనములు మనకు రక్షణార్థమైన జ్ఞానం ప్రసాదిస్తాయి. అవి క్రీస్తు గురించి బోధిస్తాయి. అయితే క్రీస్తునందలి విశ్వాసమే రక్షిస్తుంది. తిమోతి 2వ పత్రిక 3:15.